మనతోటి కన్నా రజనీ గారు ఉన్నారు, janasena పార్టీ అధికార ప్రతినిధి, సీనియర్ అడ్వకేట్. రజనీ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Sir good evening sir.
L G Polymers ఘటన మరొక ముందే ఎసెన్షియా ఫార్మా కంపెనీస్ ఘటన, పదిహేడు మంది మృత్యువాత, అరవై మంది దాదాపు క్షతగాత్రులు. సో మళ్ళీ చివరికి వచ్చేసరికి రాజకీయ రంగు పులుముకున్నటువంటి పరిస్థితులు. ఏం చేయాలి, ఏం చెప్తారు రజనీ గారు?
సార్ ఇక్కడ ముఖ్యంగా ఇందాక సార్ చెప్పినట్టుగా అధికారులది ఇంపార్టెంట్ రోల్ అండి. రాజకీయాలు సెకండరీ థింగ్ ఏమో, అధికారులు ఇంపార్టెంట్ రోల్. ఎందుకంటే రౌడీ మామూలు వసూలు చేసినట్టుగా కొంతమంది మీకు కనపడతారు, కొంతమంది కనపడకుండా మంత్ ఎండింగ్కి చెక్కుల రూపంలో, సూట్కేసుల రూపంలో అందిపోతుంటాయి. కొన్ని కొన్ని ఏరియాలో బ్రహ్మనాయుడు గారు ఈ మధ్య ట్రాన్స్ఫర్లు జీవో ఒకటి వచ్చింది కదా, కొన్ని ఏరియాలో జీవోల గురించి విన్నాను. ఈ ఏరియా గ్రానైట్ ఏరియా, ఈ ఏరియాకి పలానా వాడినే వేయించుకుంటానని. సరే ఆ ఏరియాకి అంత డబ్బు కట్టి వేయించుకుంటున్నారు సార్, ఏముంటుంది ఆ ఏరియాలో అన్ని ఏరియాలాగే అంటే, లేదు లేదండి గ్రానైట్ ఏరియా, వాళ్ళ దగ్గర నుంచి బాగా వసూళ్ళు ఉంటాయని. వసూళ్ళు ఉంటే పబ్లిక్కి కడతారా లేకపోతే పన్నుల రూపంలో కడతారా అంటే కొన్ని కొన్ని మెజర్మెంట్స్ ఫాలో అవ్వకుండా, దాని మీద ఎంక్వైరీ వాళ్ళని రాకుండా ఆ రౌడీ మామూలు వసూలు చేసినట్టుగా అక్కడ అధికారుల, అక్కడ రాజకీయ నాయకుల దండుకుంటున్నారు. తేడా వచ్చిన రోజున, లోపలేదో జరుగుతుందన్న అనుమానం వచ్చిన రోజున ఇన్సూరెన్స్ కోసం దాన్ని ఫైర్ యాక్సిడెంట్ లో తగలబెట్టేస్తారు. ఊరికే ఫైర్ యాక్సిడెంట్ అంటే అనుమానం వస్తుంది కాబట్టి ఒక పదో పద్నాలుగు మందో షిఫ్ట్ తక్కువగా ఉన్న టైంలో ఫైర్ యాక్సిడెంట్ చేయండి అంటారు. అంటే మోర్ ఓవర్ ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది మూడు వందల ఎనభై ఐదు మంది అక్కడ వర్క్ చేస్తున్న మూమెంట్ లో పద్నాలుగు మంది చనిపోయారు, యాభై మంది క్షతగాత్రులు అయ్యారు. వారు కొద్ది కొద్దిగా కోలుకునే అవకాశం ఉంది. చనిపోయింది పద్నాలుగు మంది. అసలు ఆ మిథైల్ కి సంబంధించిన కెమికల్ ఏదైతే ఉందో ఆ కెమికల్ ఎలక్ట్రానిక్స్ మీద లేకపోతే ఎలక్ట్రానిక్ సాల్వేట్స్ మీద ఇవన్నీ ఒకదాని మీద ఒకటి కెమికల్ బరస్ట్ అవడం, పైకప్పు లెగవడం, అక్కడక్కడే ఇన్సిడెంట్ జరగడం. ఇప్పుడు మీకు ఇన్సూరెన్స్, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అక్కడి వరకే వస్తుందా, టోటల్ దానికి వస్తుందా? ఎందుకు ఈ పదం చెప్పానంటే నేషనల్ లా ట్రిబ్యునల్లో ఈ కేసులు నడుస్తున్నాయి.
ఓకే,
గౌరవ గత రెడ్డి గారు ఈ కేసుకి సంబంధించి చక్రధర్ గారి మీద, అంటే కిరణ్ రెడ్డి గారు చక్రధర్ గారికి సంబంధించిన ఒక డిస్ప్యూట్స్. అప్పుడు వీళ్ళిద్దరూ కలిసి చేస్తుంటే ఇక్కడ ఎవరికి ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, గబగబా ఓనర్లు వెళ్ళిపోతుంటారు, అయ్యో నష్టం వచ్చేసింది, అయ్యో ఇది కలిపింది, అరే పద్నాలుగు మందికి.
అవును, పనిచేసేటువంటి ఎంప్లాయీస్ చనిపోయారు అనేటువంటి ఒక సానుభూతి, ఒక బాధ, అది ఇమీడియట్గా ఓనర్లు రెస్పాండ్ అవుతారు దాదాపు ఎక్కడైనా.
సార్ సార్ ఓనర్లు సానుభూతితో రెస్పాండ్ అవడం ఒక ఎత్తు, వాళ్ళ కంపెనీకి నష్టం వచ్చింది కదా దాని గురించి తెలుసుకోవడానికి ఒక ఎత్తు. ఈ రెండు గ్రౌండ్స్ చూడండి, ఈ రెండు గ్రౌండ్స్ లో కూడా యాజమాన్యం ఇంతవరకు సీన్ లోకి రాలేదు. హోమ్ మినిస్టర్ గారు వారు అందుబాటులో ఉండలేదు. ఒకళ్ళు అమెరికాలో ఉన్నారు, ఒకరు హైదరాబాద్ లో ఉన్నారు. మీకు తెలుసా అది అమెరికాకి సంబంధించిన ఒక ఏరియా, అమెరికాకి సంబంధించిన ఒక కంపెనీ. దీనికి సంబంధించిన కొన్ని ఐటమ్స్, రియాక్టర్స్ అన్ని నాసి రకమైనవి అంట. అంటే నాసి రకం అంటే పూర్తిగా నాసి రకమే కొనరండి. అమెరికా నుంచి అక్కడ వాడి పడేసిన వస్తువులన్నీ కూడా ఒక ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాగా తీసుకొచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టేస్తారు. అక్కడ పదేళ్లు వాడేశాక అవుట్డేటెడ్. మీకు తెలుసా ఆ మీకు తెలుసా సార్, అక్కడ కొన్ని కొన్ని కార్లు వన్ ఇయరే వాడాల, కొన్ని కొన్ని కార్లు టూ ఇయర్స్ వాడకూడదు. బిఎండబ్ల్యూ కార్లు ప్రతి ఒక్కడి దగ్గర ఉంటుంది.
ఇక్కడ రోడ్డు మీద విపరీతమైనటువంటి పొగ వస్తున్నప్పటికీ కూడా వాహనాలు తిరుగుతూ ఉంటే పట్టించుకునే నాదుండడు.
ఏంట్రా అంటే వారికి
వెనక వచ్చేటువంటి టూ వీలర్స్ కానీ వెనక వాకర్స్ కానీ ఆ పొగ దెబ్బకి విలవిల్లాడిపోతూ ఉంటారు.
అఫ్ కోర్స్
మరి హైదరాబాద్ అయితే మేము రోజు చూస్తూ ఉంటాం.
ఎస్ సార్ ఎగ్జాక్ట్లీ. అక్కడ వస్తువులు ఎలా అయితే ఒక పరిణితి చెందిన తర్వాత వాటిని తీసేయాల, మరి తీసేసిన వస్తువులకి నష్టం వస్తుంది కదా.
అవును అవును
దానికోసం కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కంపెనీలు పెట్టి అక్కడ అయిపోయినటువంటి అవుట్డేటెడ్ వస్తువుల్ని తీసుకొచ్చి ఇక్కడ మనుషులతో ప్రయోగాలు చేస్తుంటారు. అక్కడ ఆల్మోస్ట్ తేడా పడదండి. మీకు తెలుసు, ఒక ఐదేళ్లు పదేళ్ళు ఒక వెహికల్ టెన్యూర్ అయిపోయింది అనుకోండి, దాని తర్వాత కూడా వెహికల్ పనిచేస్తుంది. కానీ ఎనీ టైం బ్రేక్స్ ఫెయిల్ అవ్వచ్చు, ఇంజన్ ఫెయిల్ అవ్వచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ గా యాక్సిడెంట్ జరగవచ్చు, దాంట్లో స్కూల్ పిల్లలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఈ భారతదేశంలో అమెరికన్ ఇండియన్ కంపెనీ అవతల కంపెనీలన్నీ అవుట్డేటెడ్ వస్తువులందరినీ ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేసి ఇక్కడ నాసి రకం రియాక్టర్లు, ఈ రియాక్టర్ల వల్లే పేలుడు సంభవించింది, ఏ కెమికల్స్ ఫెయిల్ అయినాయి, ఎందుకు ఎక్స్ట్రా ఎక్స్గ్రేషియా గవర్నమెంట్ ప్రకటిస్తుంది, యాజమాన్యం ఎందుకు ముందుకు రావట్లా, ఇదంతా ప్రభుత్వం మీద భారమే కదా. ఇక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఆ ఫ్యాక్టరీ రెస్పాండ్ అవ్వాలి సార్, మెయిన్ థింగ్. ఆ ఫ్యాక్టరీ రెస్పాండ్ అవ్వలేదు, యాజమాన్యం రాలేదు, ఇదంతా అంటే అంటే ఒక విపత్తు ఉంటుంది సార్, ఒక భూకంపమో, ఒక సునామీనో, ఒక వర్ష విపత్తుతో పంట నష్టమో, ఇదంతా గవర్నమెంట్ కడుతుంది. అదేంటది మరి పాలిమర్స్ గ్యాస్ లీకేజ్ లాగానో లేకపోతే ఇంకొక దాని గ్యాస్ లీకేజ్, దానికి కూడా ప్రభుత్వమే కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం ఓకే, కానీ యాజమాన్యాన్ని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? యాజమాన్యమే కాదండి, యాజమాన్య సంబంధిత బంధువులు, ఫ్రెండ్స్ ఎక్కడెక్కడున్నా సరే తీసుకురావాలి. పోయిన ప్రాణాల్ని ఒక్కొక్కరి ప్రాణానికి కోటి రూపాయలు ఇచ్చి వెనక్కి తీసుకురాలేదు. కానీ ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలండి.
అవును.
విజయనగరం, వైజాగ్, ఆ పరిసర ప్రాంతాల్లో, శ్రీకాకుళం అంతా కూడా ఈ మెడిసిన్ కి సంబంధించిన ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉంటాయండి.
ఎల్జీ పాలిమర్స్లో మాత్రం ఆ కంపెనీ యాజమాన్యాన్ని ఏం శిక్షించారు?
కెమికల్ ఎక్స్పోర్ట్స్ కానీ లేకపోతే టాబ్లెట్స్ తయారీ కానీ అక్కడ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అక్కడ అక్కడ ఏరియా బాగా మూడు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఖాళీగా ఉంటుంది. ఏది జరిగినా అడిగే పని లేదు, ఏదనుంటే లెక్కల్లో తొక్కేయచ్చు. కాకినాడ ఎయిర్పోర్ట్ నుంచి కొంత కొంత డ్రగ్స్ వస్తున్నాయి, వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి కొంత కొంత డ్రగ్స్ వస్తున్నాయి.
రైట్ రైట్
సో ఇవంతా కూడా అక్కడ ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉండాలండి. మీరు ఇందాక అన్నారు సమగ్ర నివేదిక ఇవ్వలేదు, సోషల్ ఆడిట్ చేయలేదు, సేఫ్టీ మెజర్మెంట్స్ ఫాలో అవ్వలేదు, ఈ మూడుకి సంబంధించిన రిపోర్ట్ ఇవ్వాలండి.
అవును రైట్ మేడం, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ నవరత్నాల వైస్ చైర్మన్ నారాయణమూర్తి గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఒకసారి.